జరగవలసిన కార్యక్రమాల గురించి మహేంద్రతో ఫణీంద్ర మాట్లాడుతూ ఉంటాడు కదా. మహేంద్ర, నువ్వెంత బాధపడుతున్నావో నాకు అర్థమవుతుంది, కానీ జరగవలసిన కార్యక్రమాలు కూడా జరగాలి కదా. అందుకే రేపే నేను ఆ కార్యక్రమాలు జరగాలి అని ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నాను అని అంటాడు ఫణీంద్ర. మహేంద్ర షాకింగ్గా చూస్తూ, అన్నయ్య దీనికి వస్తారో ఒప్పుకోదన్నయ్య అని అంటాడు. అలా అంటే ఎలా మహేంద్ర అని అంటాడు ఫణీంద్ర. ఇంకా దేవయాని అందుకుంటూ, ఏంటి మహేంద్ర, తనంటే చిన్నపిల్ల, ఏదో భ్రమలో బ్రతుకుతుంది, రిషి వస్తాడు, రిషి ఖచ్చితంగా బ్రతికే ఉన్నాడు అని ఏదో నమ్ముతుంది. నువ్వు చూసావు కదా, నువ్వు రియాలిటీలోనే ఉన్నావు కదా, నువ్వు కూడా ఎందుకు అలా మాట్లాడుతున్నావు? జరగవలసిన కార్యక్రమాలు జరగకపోతే మన ఇంటికే, మన వంశానికే అప్రతిష్ట అని అంటుంది దేవయాని. అవును బాబాయ్, లేని రిషి ఎలాగో రాడు. రిషి లేడని నిజాన్ని అందరూ గ్రహించారు, ఒక వసుధార తప్ప. ఒక వసుధార కోసం జరగవలసిన కార్యక్రమాలు జరగకుండా ఆపేస్తే ఎలా అని అంటాడు శైలేంద్ర. శైలేంద్ర వంక కోపంగా చూస్తూ ఉంటాడు మహేంద్ర. మహేంద్ర, నువ్వు వసుధార కోసం ఆలోచించి ఇలా చేయడం కరెక్ట్ కాదు. అన్నీ తెలిసిన పెద్దవాడు నువ్వు, నువ్వు కూడా ఇలా మాట్లాడితే ఎలాగా? మీ అన్నీ చెప్పినట్టు ఆ కార్యక్రమాలకి ఏర్పాట్లు చేయండి అని అంటుంది దేవయాని. అన్నయ్య, వసుధారకి రిషి అంటే ప్రాణం, అందుకే ఆ నమ్మకంతోనే తను బ్రతికే ఉన్నాడు అని నమ్ముతుంది. ఇలా ఏర్పాట్లు చేస్తే తాను అసలు తట్టుకోలేదన్నయ్య అని అంటాడు మహేంద్ర. రిషి అంటే వసుధారకు మాత్రమే ఇష్టమా మహేంద్ర? నీకు ఇష్టం లేదా? మీ అన్నయ్యకి ఇష్టం లేదా? నాకు ఇష్టం లేదా? నా చేతులతో చిన్నప్పటి నుంచి రిషిని పెంచుకున్నాను. అలాంటిది నేనే వాస్తవంలోకి వచ్చి రిషికి జరగవలసిన కార్యక్రమాలు జరగాలి అంటున్నాను. నా చేతులతో పెంచుకున్న నా రిషికి ఇలాంటి పరిస్థితి వస్తుంది అని, ఈ భూమి మీద లేకుండా పోతాడు అని నేను అసలు ఊహించలేదు అని దొంగ ఏడుపులు ఏడుస్తూ ఉంటుంది దేవయాని. వాస్తవంలోకి వచ్చి అన్నీ గ్రహించి జరగవలసినవి చేస్తే బాగుంటుంది, లేకపోతే మన కుటుంబానికే అరిష్టం అని దేవయాని బాధపడుతున్నట్టు నటిస్తూ ఉంటుంది. చూసావు కదా మహేంద్ర, మీ వదిన ఎంత బాధపడుతుందో రిషి కోసం. వసుధారాకి తర్వాత సర్ది చెప్పొచ్చు, ముందు ఏర్పాట్లు చేద్దాం మహేంద్ర అని అంటాడు ఫణీంద్ర. ఫణీంద్రను బాధపెట్టడం ఇష్టం లేక ఏమీ మాట్లాడలేక సరే అన్నయ్య మీ ఇష్టం అని మహేంద్ర అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మహేంద్ర ఒప్పుకున్నందుకు దేవయాని శైలేంద్ర చాలా సంతోషంగా ఫీల్ అయిపోతూ ఉంటారు. కాలేజ్లో సంతాప సభ పెడితే అడ్డుకుంది, ఇప్పుడు ఎలా అడ్డుకుంటుందో నేను చూస్తాను అని శైలేంద్ర చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. మహేంద్ర ఈ విషయాన్ని వసుధారాకి ఎలా చెప్పాలి? అసలు చెప్తే ఊరుకుంటుందా? ఏం చేయాలి? కానీ అన్నయ్య చెప్పింది కూడా కరెక్టే కదా, కార్యక్రమాలు జరగాలి, అవి ఆచారం కూడా అని అనుకుంటూ ఉంటాడు మహేంద్ర. అసలు ఫణీంద్ర సార్ మహేంద్ర సార్ని ఒంటరిగా ఎందుకు రమ్మన్నారు? ఏమై ఉంటుంది? శైలేంద్ర ఏమైనా ప్లాన్ చేశాడా?
ఒకవేళ ప్లాన్ చేస్తే ఏం ప్లాన్ చేసి ఉంటాడు, అసలు ఏమీ అర్థం కావట్లేదే అనుకుంటూ ఇంకా ఆలోచిస్తూ ఉంటుంది వస్తారా. మహేంద్ర బాధగా కాలేజ్కి వెళ్తాడు. మహేంద్రను చూసి, మావయ్య ఏంటి అలా ఉన్నారు? ఫణీంద్ర సార్ మిమ్మల్ని ఎందుకు రమ్మన్నారు? ఏం మాట్లాడారు అని అడుగుతుంది వసు. అమ్మా వస్తారా అది అని అంటూ ఉంటాడు మహేంద్ర. మిమ్మల్ని ఒక్కరినే ఎందుకు రమ్మన్నారు మావయ్య? మీరు చాలా డల్గా కనిపిస్తున్నారు, ఏం జరిగింది, ఏం మాట్లాడారు ఫణీంద్ర సార్ అని అడుగుతూ ఉంటుంది వస్తారా. ఇంకా మహేంద్రకి ఏం చెప్పాలో తెలియక, అమ్మా వస్తారా, ఈ విషయం నీకు బాధను కలిగిస్తుంది, కానీ తప్పదమ్మా, అన్నయ్య జరగవలసిన కార్యక్రమాల గురించి మాట్లాడడానికి పిలిచారు అని అంటాడు మహేంద్ర. వస్తారా షాక్ అయిపోతుంది. ఏంటి మావయ్య మీరు మాట్లాడేది? ఏంటి మావయ్య మీరు మాట్లాడేది? జరగవలసిన కార్యక్రమాలు అంటే కాలేజ్లో ఏమైనా జరిపించాలి అనుకుంటున్నారా అని అంటుంది వస్తారా. కాలేజ్ విషయం గురించి కాదమ్మా, రిషికి జరగవలసిన కార్యక్రమాల గురించి అన్నయ్య పిలిచింది అని అంటాడు మహేంద్ర. వస్తారా షాక్ అయిపోతూ, ఏం మాట్లాడుతున్నారు మావయ్య, రిషి సార్కి జరగవలసిన కార్యక్రమాలేంటి అని అంటుంది. నువ్వు వాస్తవంలోకి వచ్చి నిజాన్ని గ్రహించాలమ్మా అని అంటాడు మహేంద్ర. మావయ్య మీరే వాస్తవాన్ని గ్రహించట్లేదు, రిషి సార్కి ఏమీ కాలేదు, రిషి సార్ క్షేమంగా ఉన్నారు, మీరెందుకు తెలుసుకోలేకపోతున్నారు? డిఎన్ఏ రిపోర్ట్స్ని నమ్మకండి మావయ్య, అవి ఫేక్, అవి ఎవరో కావాలని సృష్టించినవి, ఇంకెవరు ఆ శైలేంద్రే సృష్టించుంటాడు, మీరు దీనికి ఒప్పుకోకండి మావయ్య అని అంటుంది వస్తారా. నేను కూడా నువ్వు ఒప్పుకోవు వద్దు అని చెప్పానమ్మా, కానీ అన్నయ్య వదిన బలవంతం చేస్తూ వస్తారాకి నచ్చజెప్పి జరగవలసిన కార్యక్రమాలు జరగకపోతే కుటుంబానికి చాలా మంచిది కాదు అని చెప్తున్నారు. ఏం చెప్పాలో అర్థం కాక మీ ఇష్టం వచ్చినట్టు చేయండి అని చెప్పేశాను అని అంటాడు మహేంద్ర. అలా ఎలా చెప్పారు మావయ్య? అసలు వాళ్ళెవరు అలా చేయడానికి? వాళ్ళ కొడుకు చేసుకోమనండి కావాలంటే, కానీ మన రిషి సార్కి చేయడానికి వాళ్ళకేం హక్కు ఉందని? ఆ శైలేంద్రకి అలానే చేస్తే వాళ్ళు ఊరుకుంటారా? అలాగే నా రిషి సార్కి అలా చేస్తే నేను ఎలా ఊరుకుంటాను? మావయ్య మీరు ఊరుకున్నా నేను అస్సలు ఊరుకోను అని అంటుంది వస్తారా కోపంగా. నాకేమీ అర్థం కావట్లేదమ్మా వస్తారా, అన్నయ్య వాళ్ళు అలా అంటున్నారు, నువ్వు ఇలా అంటున్నావు, నాకేం చేయాలో తోచడం లేదమ్మా అని అంటారు మహేంద్ర. వస్తారా ఆలోచిస్తూ ఉంటుంది. ఇది ఖచ్చితంగా శైలేంద్ర ప్లానే అయి ఉంటుంది. ఫణీంద్ర సార్ చెప్తే మహేంద్ర సార్ కాదనలేరు, అందుకే ఫణీంద్ర సార్ ద్వారా తన ప్లాన్ వర్కౌట్ అయ్యేలా ఇలా ప్లాన్ చేసి ఉంటాడు. ఎలా అయినా శైలేంద్ర ప్లాన్ని తిప్పికొట్టాలి, ఆ కార్యక్రమం జరగకుండా అడ్డుకోవాలి అనుకుంటూ ఉంటుంది వస్తారా. ఇలా జరిగించడం వలన శైలేంద్రకి ఏం లాభం ఉంది? ఏ ప్రయోజనం లేకుండా శైలేంద్ర ఏ ప్లాను చేయడు. ఇలా చేస్తున్నాడు అంటే ఖచ్చితంగా తను ఏదో చేయాలి అనుకుంటున్నాడు. అంటే ఏం చేయాలనుకుంటున్నాడు? మావయ్య నాకు మధ్య వైరం సృష్టించాలి అనుకుంటున్నాడా?
మా ఇద్దరి మధ్య భేదాభిప్రాయాలు సృష్టించాలి అనుకుంటున్నాడా? ఖచ్చితంగా అదే అయి ఉంటుంది. అందుకే మావయ్యని ఇలా ఇరికించారు. కానీ రేపు మావయ్య అలా చేయకుండా నేను ఎలా అడ్డుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటుంది వస్తారా. తర్వాత రోజు అమ్మ వస్తారా, అన్నయ్య ఫోన్ చేశారు, నేను వెళ్తున్నాను, మీరు వస్తారా అని అంటాడు. మావయ్య అని అంటుంది వస్తారా. మీరు రాకపోతే రాకపోయారు, నేను వెళ్తున్నానమ్మా అని ఇంకా మహేంద్ర బాధగా అక్కడి నుండి బయలుదేరుతాడు. వసుధార రిషి ఫోటో వంక చూస్తూ, సార్ మీరు ఉన్నారని మావయ్య ఎందుకు నమ్మలేకపోతున్నారు అని చాలా బాధగా ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తున్న వస్తారా నిలబడి కళ్ళనీళ్ళు తుడుచుకుంటూ ఈ కార్యక్రమం జరగకుండా ఎలా అయినా ఆపాలి అని ఇంకా అక్కడి నుండి బయలుదేరుతుంది వస్తారా. అనుపమ, అమ్మ వస్తారా ఎక్కడికి అని అంటుంది. అక్కడ ఏర్పాట్లు ఏవో చేస్తున్నారు కదా, అవి జరగకుండా అడ్డుకుంటాను మేడం అని అంటుంది వస్తారా. చూడు వస్తారా, చాలా గొడవలు అవుతాయి అని అంటుంది అనుపమ. అయితే అవనివ్వండి మేడం, ఎంత పెద్ద గొడవైనా సరే నేను వెళ్ళి ఆపాలి అని అంటుంది వస్తారా. నేను కూడా వస్తున్నాను వస్తారా నీతో పాటు అని అనుపమ కూడా వస్తారాతో కలిసి వెళ్తుంది. రిషి ఫోటో పెట్టి పిండ ప్రదానం చేయబోతూ ఉంటాడు మహేంద్ర. వస్తారా వెళ్ళి వాటిని లాగేస్తుంది. ఏంటి మావయ్య ఏం చేస్తున్నారు మీరు? ఇలా చేయడం అసలు పద్ధతి కాదు, బ్రతికున్న వాళ్ళకి ఎవరైనా ఇలా చేస్తారా అని అంటుంది కోపంగా. ఏ వస్తారా, నీకేమైనా పిచ్చి పట్టిందా, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు అని అంటుంది దేవయాని. నాకు కాదు పిచ్చి, నీకు పిచ్చి, నీ కొడుకు పిచ్చి అని అంటుంది వస్తారా. పంతులు గారు మీరు కానివ్వండి, భర్త చనిపోయాడనే బాధలో తను ఏదేదో మాట్లాడుతుంది, తను ఇంకా బ్రతికి ఉన్నాడనే భ్రమలోనే ఉంది, తనని బయటకు తీసుకురావడం చాలా కష్టం, మీరు చేయవలసిన పనులు మీరు చేయండి పంతులు గారు అని అంటాడు శైలేంద్ర పంతులు గారితో. మహేంద్ర అలా వస్తారని చూస్తూ ఉంటాడు. ఇటు ఫణీంద్రని శైలేంద్రని కూడా చూస్తూ ఉంటాడు. ఏం చేయాలో అర్థం కాదు. బాబు మీరు కానివ్వండి బాబు అని అంటారు పంతులు గారు. లేదు పంతులు గారు నేను చేయను అని అంటాడు మహేంద్ర. అందరూ షాక్ అయిపోతారు. వస్తారాకి కొంచెం రిలీఫ్గా అనిపిస్తుంది మహేంద్ర అలా అనేసరికి. నా కోడలు ఇష్టం లేకుండా నేను ఏ పని చేయను, నా కోడలు నా కొడుకు ఉన్నాడు అని నమ్ముతుంది, ఆ నమ్మకాన్ని అలా సజీవంగా ఉండనిస్తాను. నా కోడలు ఎప్పుడైతే నమ్ముతుందో అప్పుడే ఈ కార్యక్రమం చేస్తాను, అప్పటి వరకు ఈ కార్యక్రమానికి దూరంగా ఉంటాను. తను ఎప్పుడైతే చేయమంటుందో అప్పటి వరకు ఈ కార్యక్రమాలు ఏమీ చేయొద్దు అని అంటాడు మహేంద్ర. శైలేంద్రకి దేవయానికి దిమ్మ తిరిగిపోతుంది, షాక్ అయిపోతారు. మహేంద్ర ఏం మాట్లాడుతున్నావు అని అంటుంది దేవయాని. చూడండి వదిన గారు, వసుధార రిషి భార్య, రిషి కోసం బ్రతుకుతుంది, రిషి ఆశయాల కోసం బ్రతుకుతుంది. అలాంటి రిషి భార్యను పక్కన పెట్టి తనకి విరుద్ధంగా ఇలా చేయడం సంస్కారం కాదు. నా కోడలికి ఇష్టం లేకుండా నేను ఈ కార్యక్రమం చేయను.
మీరు అంతగా చేయాలి అనుకుంటే మీరు చేసుకోండి, మీ కొడుకు చేసుకోండి. నా కొడుకు చేస్తే మాత్రం నేను అస్సలు ఊరుకోను. నాకు నా కోడలికి ఇష్టం లేకుండా నా కొడుకుకు సంబంధించిన ఏవైనా చేయాలి అనుకుంటే మాత్రం అస్సలు సహించేది లేదు అని అంటాడు మహేంద్ర సీరియస్గా. చూసారా అండి, మిమ్మల్ని అవమానపరచడానికి మహేంద్ర ఇలా చేస్తున్నాడు అని ఫణీంద్రని రెచ్చగొడుతూ ఉంటుంది దేవయాని. అన్నయ్య, మిమ్మల్ని బాధ పెట్టి ఉంటే నన్ను క్షమించండి, కానీ మా బాధను కూడా అర్థం చేసుకోండి, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను అని అంటాడు మహేంద్ర. చూసారండి ఎలా మాట్లాడుతున్నాడో మహేంద్ర అని అంటుంది దేవయాని. దేవయాని ఇంకా ఆపు, మహేంద్ర చెప్తున్నాడు కదా, మహేంద్ర ఎప్పుడు చేయాలనుకుంటే అప్పుడే చేస్తాడు, మహేంద్రని ఇబ్బంది పెట్టొద్దు అని అంటాడు ఫణీంద్ర. ఫణీంద్ర కూడా అలా అనేసరికి దేవయాని శైలేంద్ర ఆశ్చర్యపోతూ వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాదు. పంతులు గారు, మా రిషి భార్య వసుధారకి మహేంద్రకి ఇష్టం లేకుండా ఏ పని జరగకూడదు, మీరు వెళ్ళండి అని అంటాడు ఫణీంద్ర. పంతులు గారు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఏంటండి ఇది, కుటుంబానికే అరిష్టం ఇలా చేస్తే అని అంటుంది దేవయాని. దేవయాని నువ్వు నోర్ముయ్, నువ్వాగు అని ఫణీంద్ర, అమ్మా వస్తారా, నీ నమ్మకం నిజమైతే ముందుగా సంతోషించేది నేనేనమ్మా, కానీ వాస్తవాన్ని గ్రహించమ్మా, నీకు కొన్నాళ్ళు టైం ఇస్తున్నాను, ఆలోపు నీ నమ్మకం నిజమయ్యి రిషి వస్తే అందరికీ సంతోషమే, రిషి రాకపోతే మాత్రం ఇవి ఖచ్చితంగా జరిగి తీరాలమ్మా, నువ్వు వాస్తవంలోనికి వస్తావని నేను ఆశిస్తున్నాను అని అంటాడు ఫణీంద్ర. సరే సార్, నా నమ్మకం నిజమవుతుంది, రిషి సార్ తప్పకుండా వస్తారు, నాకు కొన్నాళ్ళు టైం ఇవ్వండి, ఆ టైంలోపు రాకపోతే అప్పుడు నేనే చెప్తాను ఈ కార్యక్రమాలు చేయమని అని అంటుంది వస్తారా. సరే అమ్మా, నీ మాట మీద ఇప్పుడు నేను ఇవేమీ జరిపించట్లేదు అని ఫణీంద్ర అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తమ ప్లాను రివర్స్ అయినందుకు శైలేంద్ర దేవయాని కూడా కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతారు. వస్తారా మహేంద్ర వంక చూస్తూ, మావయ్య చాలా thanks మావయ్య, నన్ను అర్థం చేసుకుని నాకు సపోర్ట్గా నిలబడినందుకు అని అంటుంది వస్తారా. చూడమ్మా వస్తారా, నీకు రిషి అంటే ప్రాణం, నీ నమ్మకం నిజమవ్వాలని నేను కూడా కోరుకుంటున్నానమ్మా. నాకు మాత్రం ఎవరున్నారమ్మా నువ్వు తప్ప. నీకు ఇష్టం లేకుండా నీకు విరుద్ధంగా నేను ఈ కార్యక్రమం ఎలా చేస్తాననుకున్నావు? జగతి దూరమైంది, రిషి దూరమయ్యాడు, నాకు ఇంకా మిగిలింది నువ్వు ఒక్కదానివే వస్తారా, నీకోసం నేను బ్రతుకుతున్నాను, నీ మనసుని బాధ పెట్టే ఏ పని నేను చేయనమ్మా అని అంటాడు మహేంద్ర. చాలా thanks మావయ్య, నన్ను అర్థం చేసుకున్నందుకు అని అంటుంది వస్తారా. అసలు ఇక్కడికి రాకుండానే ఉండాల్సింది, కానీ ఎందుకు వచ్చానో తెలుసా అమ్మా, ఆ శైలేంద్ర ప్లాన్ వేసి అన్నయ్య చేత ఇలా చేయించాడు కాబట్టి ఆ శైలేంద్ర ప్లాన్ని తిప్పికొట్టాలనే ఉద్దేశంతోనే నేను ఇక్కడికి వచ్చానమ్మా. నువ్వు వస్తావని నాకు తెలుసు, ఆపుతావని నాకు తెలుసు. వాడు ప్లాన్ వర్కౌట్ అవుతుంది అనుకుంటున్న సమయంలో ఫ్లాప్ చేద్దామని ఇలా చేశానమ్మా అని అంటాడు మహేంద్ర. మీరు ఆ శైలేంద్ర ట్రాప్లో ఎక్కడ పడతారో అని చాలా భయపడ్డాను మావయ్య, కానీ మీరు ఇలా చేసి నాకు ఊరట కలిగించారు అని అంటుంది వస్తారా.
అలా శైలేంద్ర వేసిన ప్లాన్ని తిప్పికొడతాడు మహేంద్ర. కార్యక్రమం జరగకుండా అడ్డుకుంటుంది వస్తారా. శైలేంద్ర ప్లాన్ని తిప్పికొడితే మహేంద్ర ఎలా ఉంటుందో అని ఆలోచించి ఈ వీడియో చేయడం జరిగిందండి. ఇవి ఇమాజినరీ స్టోరీ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks for watching. Bye bye.